పల్నాడు జిల్లా రెంటపాళ్ల వద్ద మాజీ సీఎం జగన్ పర్యటనకు వైసీపీ చుట్టుముట్టు. మరోవైపు పోలీసుల ఆంక్షల వల్ల మాజీ సీఎం పర్యటనపై సందిగ్ధత నెలకొంది. మాజీ సర్పంచ్ కుటుంబాన్ని జగన్ పరామర్శించడంలో తప్పేమిటని వైసీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు.
ఒక చనిపోయిన కుటుంబానికి పరామర్శించడానికి కూడా రాకూడదా ఈ రాష్ట్రంలో? అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి గారు, ప్రజాదరణ గల నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైన జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు పల్నాడు జిల్లాలోకి రానివ్వకుండా అడ్డుకోవాలని చెప్పి ఈరోజు ఈ ప్రభుత్వం కుట్ర ప్రకారం నడుస్తూ ఉంది. ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోయాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఉప సర్పంచ్ నాగమల్లేశ్వరరావు చనిపోతే చనిపోయిన కుటుంబాన్ని కూడా పరామర్శించడానికి వీల్లేదు అని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈరోజు ఈ రాష్ట్ర అధికారులకి ఆదేశాలు ఇస్తున్నారు. ఖచ్చితంగా ఇది తప్పు, ముమ్మాటికి తప్పు. చనిపోయిన కుటుంబాన్ని ఎవరైనా రాజకీయాల్లో ఉన్నోళ్ళు ఎవరైనా సరే పరామర్శించడానికి వెళతారు. అది మన హిందూ ధర్మం ప్రకారం జరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని కూడా ఈరోజు అడ్డుకోవాలని చెప్పి చూస్తూ ఉంటాం. ఇది నిజంగా సరైన పద్ధతి కాదు. అదేంటంటే ఆత్మకూరు చంద్రబాబు నాయుడిని అడ్డుకున్నారని చెప్పి ఈరోజు గగ్గోలు పెడుతున్నారు. నేను అడుగుతా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు ఆత్మకూరు వెళ్ళారా లేదా? వెళ్ళారు. ఆ రోజు ఎన్ని ప్రోగ్రాములు చేశారు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉండి? ఎక్కడైనా మేము అడ్డుకున్నామా? ఈరోజు ముఖ్యంగా ఒక కుర్రవాడు ఉప సర్పంచ్ చనిపోయాడు, మా పార్టీకి సంబంధించిన వాడు అని చెప్పి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ విగ్రహ ఆవిష్కరణకు వస్తూ ఉంటే ఏమిటి మీ బాధ? పొదిలి సంఘటన జరిగిన తర్వాత అంటే జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా విపరీతంగా జనాలు వస్తున్నారు. జగన్ అంటే జనం, జనం అంటే జగన్ అనే నివాదం ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా జనాలు వస్తారు. ఈ ప్రభుత్వం విఫలమైందని సంకేతాలు వెళుతున్నాయి. దీన్ని అడ్డుకోవాలనే కుట్రతో ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాలి, అడ్డుకోవాలని చెప్పి ఈరోజు అధికారుల చేత మాట్లాడిస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఎన్ని అడ్డంకులు పెట్టినా మీరు ఏం చేసినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడైనా వస్తాడు ఆ ఊరికి, ఆ గ్రామానికి వచ్చి పలకరించి వెళ్తాడు. మేమెవరూ వెళ్ళకపోయినా పర్వాలేదు, ఆయన ఒక్కడైనా సరే వస్తాడు తాడేపల్లి నుంచి, ఖచ్చితంగా కలుస్తాడు ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబాన్ని పరామర్శించి వెళ్తాడు అని ఈరోజు మేము కూడా చెప్తా ఉన్నాం. అట్లానే ఎస్పీ గారికి కూడా చెప్పాం. అయినా ఆయన ఒత్తిడితోటి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మేము ఒకటే నిర్ణయం చేసుకున్నాం, ఖచ్చితంగా రెంటపాళ్ళ వెళ్ళి తీరుతాం. ఆరు నూరైనా మేము ఆ కుటుంబాన్ని పరామర్శ.
రెంటపాళ్ల గ్రామంలో నాగమల్లేశ్వరరావు గారు ఆత్మహత్య చేసుకొని, లేదు అప్పుడే వచ్చిన కొత్త ప్రభుత్వం కంకణం కట్టి చిత్రహింసలు చేసి అతన్ని ఆత్మహత్య చేసుకునేటట్టు ప్రేరేపించిన ఈ తెలుగుదేశం ప్రభుత్వం మరి ఒక దుర్మార్గమైన ఘటన చేసింది. అటువంటి నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు రేపు సత్తెనపల్లి ఆ గ్రామానికి విచ్చేస్తున్నారు. మేము చట్టబద్ధంగా ఉండే వ్యక్తులం కాబట్టి ఇప్పటికీ 3-4 సార్లు అనేక సార్లు పోలీసుల్ని కలిసాం. ఈరోజు మళ్ళీ ఎస్పీ గారిని కలిసి పర్మిషన్ ఇమ్మని రిక్వెస్ట్ చేస్తున్నాం. అది కూడా చెప్పాం, ఎక్కడా సభలు లేవు, పబ్లిక్ మీటింగ్స్ లేవు, ఆగటాలు లేవు. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరి నేరుగా నాగమల్లేశ్వరరావు గారి ఇంటికి వస్తాడు. వాళ్ళ తల్లిదండ్రుల్ని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కలిసి పరామర్శించి మరి వెంటనే మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళిపోతారు. కానీ చూస్తుంటే ఈ ప్రభుత్వం యొక్క దురాలోచన బట్టబయలవుతుంది. పొదిలి మీటింగ్ తర్వాత ఏంటో వాళ్ళలో భయం, వణుకు అర్థం కావట్లా. వామ్మో జగన్మోహన్ రెడ్డి గారిని తిరగనిస్తే ఈ ప్రభుత్వం ఇంకా పాలన అందించగలుగుతుందా అనే భయం స్పష్టంగా ఈ ప్రభుత్వంలో కనపడుతుంది. అందుకని అనేక ఒత్తిళ్ళు అధికారుల మీద. ఇప్పుడు ఎస్పీ గారు కూడా ఒక 50 మందినే పర్మిట్ చేస్తాం, అలాగైతేనే 100 మంది. నేను అడుగుతున్నా, ఒక ఎమ్మెల్యే స్థాయి ఒక సర్పంచ్ స్థాయి పోతేనే పరామర్శకి ఆ గ్రామంలో 100 మంది వస్తారే, మరి రాష్ట్ర నాయకుడు మాస్ లీడర్ అయిన జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆపగలుగుతామా ఎవరివన్నా? అయినా మేము మాట ఇచ్చాం అందరూ నాయకులు, సార్ వాస్తవంగా మేము అందరూ కార్యకర్తలు రావాలి, జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలి అంటున్నారు. మేము మొన్నటి వరకు మా మా నియోజకవర్గాల్లో పోనీలే కార్యకర్తల వరకు తలా ఒక 50 వెహికల్స్ 100 వెహికల్స్ పెట్టి తీసుకెళ్దాం నియోజకవర్గాల నుంచి అనుకున్నాం. కానీ మీరు సెక్యూరిటీ ప్రాబ్లం అంటున్నారు, మీ నాయకుడికి ఆపద రావచ్చు అంటున్నారు.
వెహికల్స్ ఆపేయమంటున్నారు అంటే ఎస్ మేము మాటిస్తాం, ఒక్క వెహికల్ కూడా పెట్టము. మాకు కావాల్సింది జగన్మోహన్ రెడ్డి గారి రావటం, ఆ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించటమే మాకు ముఖ్యం, వేరే ఏ విషయం మాకు ముఖ్యం కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి జనం ఉన్న అనేది భారతదేశం మొత్తం తెలుసు, కొత్తగా తెలియజేయాలయ్యింది. ఎక్కడ మేము సమీకరణ చెయ్యము, స్వచ్ఛందంగా కేవలం మేము కూడా ఆయనతో పాటు ఆయన వెనకాల నడుచుకుంటూ పోయి పరామర్శిస్తాం అని చెప్పాం. వారు ఆలోచించుకొని చెప్తామన్నారు, ఖచ్చితంగా పర్మిషన్ ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు రేపు 6 నూరైనా 100 ఆరైనా తాడేపల్లి నుంచి వచ్చి నాగమల్లేశ్వరరావు గారి కుటుంబాన్ని పరామర్శిస్తారు. అటువంటి సంకేతాలు మాకు వచ్చినాయి. మీకు తెలిసిన విషయమే, ఒకసారి మాట ఇచ్చిన తర్వాత వెనక్కిపోయే వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా రేపు వస్తారు, పరామర్శిస్తారు, ప్రగాఢ సానుభూతి తెలియజేస్తారు. ఏది ఏమైనా రేపటి ఈ ప్రోగ్రాం కొనసాగుతుందని.
కూటమి ప్రభుత్వము ఫెయిల్ అవుతుంది. జనాదరణ అనేది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి పెరుగుతుంది. మీరు చేస్తున్నటువంటి అరాచక పాలనను తట్టుకోలేక ఈరోజు జనం రోడెక్కుతున్నారు. రోడెక్కి వాళ్ళ యొక్క బాధల్ని, వాళ్ళకు నమ్మకం ఉన్నటువంటి, వాళ్ళకు న్యాయం చేస్తాడని నమ్మకం ఉన్నటువంటి ఒక నాయకుడికి చెప్పుకోవడానికి రోడెక్కుతుంటే మీరు ఇదంతా కంట్రోల్ చేయాలి, ఈ గవర్నమెంట్ ఫెయిలియర్ అనేది కూటమి ప్రభుత్వం ఫెయిల్ అవుతుందని పబ్లిక్ గ్రహిస్తున్నారు. మంచి గ్రాఫ్ వస్తుంది, వైఎస్ఆర్సీపీకి ఒక గ్రాఫ్ పెరుగుతుంది. కాబట్టి దీన్ని మొత్తం కనపడకుండా చెయ్యాలని చెప్పడానికే ఈ ఆంక్షలు విధిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాము, ఏదేమైనప్పటికీ రేపటి ప్రోగ్రాం జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. ఇదే కాదు, ఇదే కుటుంబానికి కాదు, ఇలా అన్యాయంగా ఇలా ఏ ఇబ్బందుల్లో ఉండి ఎవ్వరు బాధపడినా అలాంటి కుటుంబాలకు ఇక్కడే కాదు రాష్ట్రంలో ఎక్కడైనా కూడా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వస్తారు, పరామర్శిస్తారు, ఆ కుటుంబాలను ఆదుకుంటారు, అండగా నిలబడుతున్నారని చెప్పి చెప్తున్నాము. ఇక ఈరోజు చిలకలూరుపేట నియోజకవర్గంలో నాదెండ్ల మండలంలో ఇద్దరు రైతులు దారుణంగా ఏ విధంగా ఆత్మహత్య చేసుకొని చనిపోయారో ఈరోజు ఈ వార్త అందరూ కూడా వినే ఉంటారు. ఎందుకు జరిగింది ఆత్మహత్య? ఆ రైతుకు అంత కష్టం ఎందుకు వచ్చింది? ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చాక రైతుకి న్యాయం జరగట్లేదు. రైతు కష్టాలు ఏ విధంగా ఉంది, ఎంత బాధల్లో ఉన్నాడు, ఆ బాధ తట్టుకోలేక ఈరోజు ఆ రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. దీని బాధ్యత ఎవరు తీసుకుంటారు? దీనికి కారణం ఎవరు? కూటమి ప్రభుత్వం కాదా? ఇవేం పట్టవు. ఇప్పుడు ఇలాంటి డిస్టర్బెన్స్లు చేయాలి, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయాలి, జగన్ గారి ప్రోగ్రామ్ వస్తే జనాలను అడ్డుకోవాలి, దీని మీద ఉన్నటువంటి ఫోకస్ దేని మీద లేదు, పబ్లిక్ మీద లేదు, పబ్లిక్ ఇంట్రెస్ట్ కోసం పనిచేసే దీనికి లేదు, ప్రజలకు కావాల్సినటువంటి పనుల మీద లేదు, సామాన్యుడికి ఏదన్నా మంచి చేద్దామన్నటువంటి.